ఎగలేని తుప్పడు సమయమలసి ఏకాంతమగు చోటి కనుము పగిది ఏగిదనుక ఏగిదనుక ప్రగల్భము మాటలా బెదరుచుండు బెదరుచున్నాడు కోరిక భీముడెప్పుడు.
బెదరుచున్నాడు పోరికై భీముడిప్పుడు అనియా? అవునులే, పుట్టుమ చేతనే సూరకుల పోసనుండక నీవు నన్ను అనవలసినదే. పసిదల వందు బావా, పసిదల వందు కోలతగ వచ్చిన నాటిని సంపిరాడను. వసరము కోడగోరి బలవంతుల లోపల కీర్తి గొట్టినో. ముసలిది నేను పీడికలు మూసిన వాడికి ఓడిపోతినో. ఓహో ఓహో ఓ మసలితినో బావా, త్రీ త్రీ మసలితినో సదా పశుల వాటున.
బావా
ఆ బావా, సదా పశుల వాటున శౌర్యము మాకు కల్గునే బావా.
బావా
బెదరితినట బెదరితినా.
బావా బావా, అదే ఉన్న మాట నిన్న నీకింత ఉలికేలనయ్యా.
ఏదయా ఉన్నమాట?
ఉన్న మాట కాదా?
ఏదా ఉన్నమాట?
ఉన్న మాట కాదా?
ఏదా ఉన్నమాట?
వీరములు ఆడి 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 సమయముకు శ్రద్ధకి పురుగొల్పుచు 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 గద ఏది?
ఆడి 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 పురుగొల్పుచు పురుగొల్పుచు నా కదా.
అది నీ గద కదా?
అవును,
ఆ గద ఎచ్చడుంటో నేను
నా భుజస్కంధములందు ఉండవలేను.
కదా. ఆ గద దూరముగా పారవేసి కూర్చుంటివి కాదా? అట్లకి నీకెందుకు ఆగ్రహం?
పోయి పరాభిప్రాయణ విద్య యుద్ధమునకే బెదరి తినో, అన్నగారి ఆనతికే బెదరి తినో తెలుసుకోలేకపోతే అంబుదులికుగాక
మరి నేను
ప్రళయాంతము వర్ధిల్లవచ్చుగాక. లోకంబును సూర్య చంద్రులడగల్ తల్లకిల్దలగుగాక. గొప్ప కష్టములు మూడుగాక. పెను సంపదలు పెంపరుగాక. ఎట్టి తుచ్చంబులందైనను అడుగు దాటరు పాండవులు అన్న మాటకు. ఆ
ఎట్టి కృత్యముల ఎందునే అని అంటివి, నేను వింటిని.
అవును,
అర్జున ఇటురమ్ము. అదే అలనాడు అలనాడు సుయోధనుడు తొడలు విరుగుకుంటూ చంపెదనన్న మాటలు ఇవి ఎవరన్న మాటలు?
నేనన్న మాటలు, నేనన్న మాటలు.
నీవన్న మాటలు కదా.
అవును, నేనన్న మాటలే,
మరి అర్జున, దుష్టసేనను రొమ్ము చీల్చి వెచ్చనెత్తురు త్రాగనన్న మాటలు ఇవి ఎవరన్న మాటలు?
నేనన్న మాటలే. అవియు ఇవియు నేనన్న మాటలే బావా,
ఇవియు అవియు అవియు ఇవియు నీవన్న మాట, నీవన్న మాటలు.
నేనన్న మాటలే, నేనన్న మాటలు.
బావా, అన్నమాట కడుపు దాటరా? చూడు, అన్నమాటక మీ అన్నగారి మాటక పాండవులన్న మాటక ఏ మాటకు అడుగు దాటరు?
మా అన్న మాటకు అడుగు దాటము.
అయినచో నీవు తక్కిన పాండవులే అన్నమాట అడుగు దాటరు అంతే అని నీవు అన్నమాట.
ఓయే వెర్రి గొల్ల, అన్న మాట కదా నీకు అర్థమై తెలియలేకపోయి గొల్ల ఇల్లాడు వచ్చించి కొంప కొంపకు అరిగి పాలు వెన్న పెరుగు దొంగరికంబున పొట్ట నిండు జీవించినట్టి వెర్రి గొల్ల, వెర్రి గొల్ల, వెర్రి గొల్లనకు నీకు విద్యల గోలయేలా ధర్మతనయుండు నడచిన దారిగాక మారు త్రోవన జలుట మా మతము కాదు. లేకయుండిన ద్రౌపది సోదవాత నీవే నీవే దిక్కైతి వల్ల దిక్కైతి వల్ల గోడేల మాకు, గోడేల మాకు.
హాస్య వ్యాపారము బంధువులను కూడా అతిక్రమిస్తున్నది. ఆర్యా భీమసేన, నేను సుయోధనుడును ఏకకాలమున రణ సహాయము కోరి సన్నుతించక మన ఎందరి సౌహార్ద్రము చేత మనకు బాసటగా వచ్చిన ఆ మహానుభావుని నిరక్తులు చేస్తున్నాడు.
మహానుభావుడా
అతని గోడే మనకు సర్వదా కావలసినది. చెలి చుట్టంబు మహానుభావుడు కృపాసింధుడు మాన్యుండుగాక. లఘుత్వంబు ప్రశంసకు తగునే. నీ కార్యము సాధించుకోగల నైపుణ్యము నీవెరుంగపు. అంతేకాక మరమునయుంసుగ మేలమాడం తగదే రోసము మురాపాడియే. ఆ
అర్జున, నీకు తెలియదు, మేళమాడుటకు దేశకాల పాత్రములు లేవా? నేనేమైనా అసమర్థుడు అర్జున? భకులు చంపితే రూపుమాపితి హిడంబా సోదరుల్ దుష్టకీచకుల దునిమితి వల్ల మూర్ఖుడా జరాసందుల్ దురాసందుల్ నేనొక్కడే చంపితి. నాకు ఈ భీమునకు కోడేలా ఎనగా నన్నీగతి పోరికై పెదరుచున్నాడు పెదరుచున్నాడంతల పడియాల
అన్నగారేలకు మన్ననకు తగిన వెన్నుపై ఎన్నడూ లేని చిన్నతనంబు చూపించుతున్నాడు. ఆర్యా భీమసేన, జరుగుబోవునది ఒకటి, జరుగుతున్నది మరొకటి అవుతున్నది.
ఏమది సోదరా?
గొల్లదు గొల్లదంచు, గొల్లదు గొల్లదంచు విన.